మరి ఈరోజు చిన్నామిరం వాస్తవ్యులు, గౌరవనీయులు, మరి ఆ బాబు యాక్సిడెంట్లో చనిపోయాడంట. కోర మణికంఠ అనే మన ఈ కుర్రోళ్ళ ప్రాణ స్నేహితుడు. మరి ఆ ప్రాణ స్నేహితుడు చనిపోయాడని అతని జ్ఞాపకార్థంగా వాళ్ళ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కలిసి మన ఫ్రెండ్ మణికంఠ పేరు మీద భోజనాలు పెట్టాలి వృద్ధులకి అనే మంచి ఉద్దేశంతో మనకి భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి మన అవసరాల కోసం కందిపప్పు, మరి నిత్యావసరాలు మనం ప్రతిరోజు టిఫిన్లు, టీ వాటికి ఉపయోగించుకునే అన్ని ఐటమ్స్, 25 కేజీలేమో రైస్ బ్యాగు ఇవన్నీ పట్టుకుని వచ్చారు. మరి మీరంతా కడుపు నిండా తృప్తిగా తిని మరి ఆ బాబుని, తనతో స్నేహం చేసిన ఈ స్నేహితులందరినీ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, వాళ్ళకి మరి జీవితంలో ఎంతో ఎత్తుకి ఎదిగి మరి వాళ్ళు కూడా మంచి మంచి ఉద్యోగాలు చేసుకునేటట్టు, మనందరూ ఆయుష్ కూడా పోసుకుని వాళ్ళంతా నిండు నూరేళ్ళు చల్లగా ఉండేటట్టు దీవించండి అమ్మా. మరి ముందర మణికంఠకి వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాత ఎవరంటే మణికంఠే. ఆ మణికంఠ వలన మనం ఈరోజు ముద్ద తింటున్నాం అమ్మా. మరి ఆ మణికంఠని జ్ఞాపకం చేసుకుంటూ మీరంతా అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.